కథల ప్రపంచానికి స్వాగతం. మన పూర్వీకులు మనకు అనేక గొప్ప కథలను అందించారు. వీటిలో జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనే నానుడి వెనుక కథ చాలా ప్రాచుర్యం పొందింది. ఈ కథను మన కథల ప్రపంచం ద్వారా తెలుసుకుందాం రండి. పూర్వకాలంలో వాతాపి ఇల్వుడు అనే పేరు పొందిన రాక్షస సోదరులు తమ చుట్టుపక్కల వారిని హింసిస్తూ ఉండేవారు. మనుషులను మోసం చేసి వారి ప్రాణాలు తీసి భుజించేవారు. మేక మాంసంగా మారిన వాతాపిని మాయ రూపంలో ఇల్వుడు బ్రాహ్మణులకి భోజనంగా పెట్టేవాడు. భోజనం భుజించగానే వాతాపి బయటకురా అని పిలవగానే వాతాపి బ్రాహ్మణుడి అదరం చీల్చుకొని బయటకు రాగానే మరణించిన బ్రాహ్మణుడి శరీరాన్ని తినేవాళ్ళు. ఆ రాక్షసుల దుశ్చర్యలు విస్తరిస్తున్నాయని అగస్త్య మహామునికి తెలియగానే ఆయన వారిని నిలువరించడానికి సిద్ధమయ్యాడు. అగస్త్య మహాముని కూడా బ్రాహ్మణునిగా వారి ఆతిథ్యం స్వీకరించారు. ఎప్పటిలాగానే వాతాపి మేకగా మారి భోజనంలో భాగమయ్యాడు. భోజనం పూర్తి చేసిన అగస్త్యుడు తన దివ్య శక్తులతో జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనే మంత్రాన్ని ఉచ్చరించారు. ఆ మంత్రంతో వాతాపి అగస్త్యముని కడుపులోనే జీర్ణమైపోయాడు. ఇల్వుడు ఎంత పిలిచినా వాతాపి బయటకు రాలేకపోయాడు. విషయం తెలుసుకొని ఇల్వుడు అక్కడి నుంచి పారిపోయాడు. అగస్త్య మహాముని ధైర్యం, దైవిక శక్తితో రాక్షసుల పీడకు ముగింపు లభించింది. అప్పటి నుంచి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని నానుడిగా మారి ఆచారంగా నిలిచిపోయింది. ఇలాంటి ఆసక్తికరమైన పురాణ కథల కోసం మన కథల ప్రపంచాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ అభిప్రాయాలను కామెంట్లో తెలపండి.